ఓ ఎంఏ చేసే సమ్మన్న, ఓ ఎంఎస్సి చేసే సాదన్నా,
ఎంఏ చేసే సమ్మన్న, ఓ ఎంఎస్సి చేసే సాధన,
మన బతుకులు బాజార్ల వడ్డయే బిఈడి చేసే బాలన్నా,
బతుకులు బాధల పడ్డయే బీఈడి చేసే బాలన్న,
మన బతుకులు బాజార్ల వడ్డయే బిఈడి చేసే బాలన్నా,
బతుకులు బాధల పడ్డయే బీఈడి చేసే బాలన్న,
మన తెలంగాణ ఆగమాయరో నౌకరి రాని ఎంకన్నా,
తెలంగాణ ఆగమాయరో నౌకరి రాని ఎంకన్నా,
మన తెలంగాణ ఆగమాయరో నౌకరి రాని ఎంకన్నా.
తెలంగాణ ఆగమాయరో నౌకరి.
వీళ్లకు ఒళ్ళు బలిసి దీక్షలు చేస్తున్నారండి. వీళ్ళకి ఏమవసరం?
యువకుల్ని రెచ్చగొట్టడం కాదు, హక్కున చేర్చుకుంటాం, హక్కున చేర్చుకుంటాం.
ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే.
వారికి ఆసరాగా ఉంటాం, ఆదుకుంటాం. స్వేచ్ఛాయుత తెలంగాణలో ఆత్మగౌరవంతో బతికే ఏర్పాట్లు చేస్తాం.
ఎన్ని కన్నీళ్ళ ఉసురిది వెంటాడుతున్నది నీడల్లే కర్మ.
యువతే దేశానికి భవిష్యత్. చిత్తశుద్ధితో వారికి మెరుగైన జీవితానికి బాటలు వేస్తాం.
ధర్మమే నీ పాలి దండమై దండించ తప్పించుకోలేదు జన్మ.
ఇది మా వాగ్దానం మాత్రమే కాదు, ఇది మా విధానం.
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు ఉండవు అన్నాడు. మహిళలను రోడ్డు మీదకి ఇడిచిండు అర్ధరాత్రి.